Swaraj News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని వీణవంక మండలం ఇప్పలపల్లె గ్రామం ముదిగంటి సరోజన మామిడాలపల్లె గ్రామంలో ఆరు నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించిన వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ద్వారా అందించే సాయాన్ని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అందజేశారు. వారి కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెక్కును ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి స్వయంగా బాధిత కుటుంబ ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P municipal Renuka Tirupati Reddy, Z P T C Mada Vanamala Sadhavareddy, single window chairman Vijayabhaskar Reddy, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిడ్డ
పెద్దమ్మ వెటర్నరీ చేస్తుంది బిడ్డ
ఉమ్. చిన్న బిడ్డ ఏం చదువుకున్నారు? పీజీ. ఏడా
హలో.
అలానే ఉంటారా? అమ్మాయి కేసీఆర్ గారు ఒక రెండు లక్షలు పంపించండి ఇవ్వని నీకు.
ఇక కేసీఆర్ గారు పంపించే రెండు లక్షలు.
నేను ఇది చూడాలనుకోలేదు సార్. నా కొడుకు టెన్త్ సర్టిఫికేట్ చూస్తే నేను
అమ్మ చింపది ఏ కత్తిరె అమ్మాయి చింపది.
ఏడోకు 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 ఏడో అన్న ఏడోకు ఒక్క నిమిషం, ఏడో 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 ఒక్క నిమిషం ఏడో
ఇది ఇది ఇక మరి గట్లనే ఇది నీ కర్మ.
అమ్మ జరిగిపోతాయి, ఇక జరిగిపోయి ఏం చేస్తాం, దానికి ఎవరం ఏంది, అది భగవంతుని సృష్టి.
ఏడోకు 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 ఏడోకు
ఆ, ఇది పాపం లెక్క.
ఏడోకు ఒక్క నిమిషం. నువ్వు ఏడోకు, ధైర్యంగా ఉండాలి.
ఎవరి అదృష్టం ఎట్లుంటుంది ఎప్పుడు తెలియదు కదా.
జ్యోతి, ఇప్పుడు నీ బిడ్డ కోసం నేను
ఏడోకు
ఆ అంతే,
ఇది మరుపు రాదు కానీ ఏం చేద్దాం?
ఏడోకు జ్యోతి.
మనకు వచ్చే పని కాదు. మనం ఉన్నంతసేపు దుఃఖమే.
ఇక సరే, ఇంకా మరిపించే
వస్తాను, నీ బిడ్డ చూస్తాను.
ఆ అందరూ ఒకటే పని ఉన్నారు ఇద్దరు.
మంచి వ్యక్తి సార్.
ఒక రోజేంది, ఒక క్షణములు, ఒక సెకండ్లే.
ఇంత ఇంత కుటుంబం, ఈమె కూడా హాని చేయని వ్యక్తి.
పాపం
ఈమె వేరే ఆటోలు వచ్చింది చిన్నపిల్లలు.
వాళ్ళ భర్త కూడా అంత నైస్ క్యాండిడేట్.
ఈమె ముందట ఎదుకత్తాను జర
సాడ్ అసలు, చాలా బాధాకరం.
ఒకేసారి మళ్ళీ ఇద్దరు ఎవరికి
లెక్కలేనంత బాధ ఉంటుంది.
లాస్ట్ డే రోజు కూడా హాస్టల్లో తండ్రి కొడుకులు ఇద్దరిని పిలిచి సర్టిఫికేట్ ఇచ్చి, బాబు క్లేవర్ స్టూడెంట్ అన్నాకనే నేను బాగా సంతోషించిన.
బాగానే
నేను గా స్కూల్ సర్టిఫికేట్ చూస్తాను అనుకున్నా, కానీ నేను గిట్లా చూస్తాను అనుకోలేదు సార్.
ఏడోకు కేసీఆర్ గారు రెండు లక్షలు పంపింది.
పాప చింపది.